హలో అండి, welcome back to our channel Sweet Ooru Basha. ఎట్లా ఉన్నారా మనోళ్ళందరూ? మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం దోస్తులు. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. ఇలానే సపోర్ట్ చేస్తుండ్రి, మీకోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం. దోస్తులు, మన సబ్స్క్రైబర్లు కొంతమంది ఏమని కామెంట్ చేస్తున్నారంటే, వాయిస్ కొంచెం క్లారిటీగా పెట్టండి పెంటాక, కొంచెం అర్థం అవుతలేదు అని అంటున్నారు. దోస్తులు, వాయిస్ కోసం అయితే చాలా కష్టపడుతున్నాం దోస్తులు. ఎంత చేసినా కూడా వాయిస్ అనేది అస్సలు మారటం లేదు. కొంచెం అర్థం చేసుకోండి దోస్తులు. ఈ రోజు మన వీడియో ఏంటంటే అత్త మీది కాపురం అన్నమాట. ప్లీజ్ దోస్తులు, వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి అట్లనే హైప్ పంచ్ అని ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నారంటే ప్లీజ్ దోస్తులు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మన ఛానల్లో ఎన్నో మంచి మంచి ఎంటర్టైన్మెంట్ వీడియోస్, మంచి విలేజ్ ఫన్నీ వీడియోస్ ఉంటాయి కాబట్టి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే చిన్న లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఆగజూడు, ఇంట్లో ఏడు పని ఆడనే పెట్టి ఎవరితోనూ ముచ్చట పెడుతుంది చూడి బద్మాషిది. ఏమనాలి చెప్పు? ఏమని అంటేనేమో అమ్మో మా అత్త నన్ను తిట్టిందమ్మో, నన్ను గట్లన్నదమ్మో గిట్లన్నదమ్మో అని లేనిపోని బదలాం లేపుతుంది. ఇప్పుడు చూసినావా, ఇది ఏష పనులు మంచిగానే ఉన్నాయా? ఇక బోర్డు సొద్దాంతో ముచ్చట పెడుతుంది. ఏం పని ఉండొచ్చు ఇంత పొద్దుగల్లా? ఓ కవిత, మీ అత్త లేచిందే, లేచి మన దిక్కే చూసి సూటిపోటి మాటలు ఏమేమో నోట్ల నోట్ల గులుగుతుందే తల్లి. గింత పొద్దు పొద్దుగల దా నోటి నుంచి మాటలు పడుతున్నామా ఏంది? ఓ అమ్మో, నేను పోతున్న తల్లి, నన్ను ఇచ్చిపెట్టు. అరే ఊకో బక్కక్క, అదెప్పుడు నోరు ఊకుంటుందా? దానికి గులుగుతూనే ఉంటది, గులుగుల మారిది. దాని నోటికి ఇరాటమే ఉండదు. దాని గురించి పట్టించుకుంటావేంది బక్కక్క? జరుండు, నీకు ఒక ముచ్చట చెప్పాలి. ఓసై కవిత, ఏడు పని ఆడనే ఉంది, ఇంకా మందితోని ఎంతసేపు ముచ్చట పెడతావే? నడు ఇంట్లకు. ఓ పొల్లా, మీ అత్త నిన్నే పిలుస్తుందే కవిత కవిత అని, మచ్చం పలుకుతలేవేంది అమ్మ? నీ కొరకు నన్ను మాటలు పడిపిస్తట్టే ఉన్నావు. ఏ ఊకో బక్కక్క, అదే మొత్తుకొని మొత్తుకొని నోరు నొచ్చినాక మూసుకొని ఇంట్లోకి పోతుంది, ఊకో. ఓ బక్కమ్మ, నీకు ఏం పని పాట లేదా అని పొద్దు పొద్దుగల పందీరక ముందుకే వచ్చిన కోడలతో సోది పెడుతున్నావు. నడు వీడికని, ఈ పని పాట తప్పిన ముఖంలో చెప్పు, నడువే. ఓ అమ్మ, ఉత్త పుణ్యానికి నన్ను మాటలు పెట్టిస్తుందేమ్మ నీ కోడలు. పోతున్నా పోతున్నా తల్లి నేను. ఏంది చెప్పు నీ బాధ? అప్పటి సంధి చూస్తున్నా గులుగుల మాట దానిలక్క గుయ్యా గుయ్యా గులుగుతూనే ఉంటావు. ఏంది చెప్పు నీ బాధ, చెప్పు ఇప్పుడు. ఏంది ఏందా నా బాధ? కాదే, టైము ఎనిమిదో తొమ్మిది అవుతుంది, ఏడు పని ఆడనే ఉంది. నీకు గింతనన్న సిగ్గు శరం ఏమట్టుకని ఉన్నదా? గా ఆకిలొక్కటి అత్తర బుత్తర ఊకి జాడకట్టాడ పడేయంగానే అయిపోతుందా అని? ఆ మీ మామయ్య వస్తాడు, గావరు గావరైతుందని చాయన్న పెట్టవా? ఇల్లాగిలా ఊకి పెట్టవా అని? ఏమైనా ఎవ్వడో స్థాంతోని ముచ్చట పెట్టుకుంటూనే చేరుతావు నీ అవ్వ. అబ్బో అంతేనా? మీ చేపటికే దబా దబా పనులు తీర్పుకోవాలా నేను? అంత సీనే లేదు. ఆ ఇంట్లో చక్కెర ఉంటే షాపత్తు ఉండదు, షాపత్తు ఉంటే చక్కెర ఉండదు. ఉప్పులు పప్పులు ఏ ఉండయి. అన్ని సర్ది సర్ది చేయాలంటే నా నుంచి కాదు. ఇక మేము అలాగైతేనే నాకు నిమ్మలంగా ఉంటది. ఇక నీ మిది సంసారం మేమైతే ఏగలేక పోతున్నాం తల్లి. ఓ అమ్మో, మొన్న నెలలే కదనే పదిహేను వందలు పెట్టి సామాన్ తీసుకొస్తే గా సామాన్ అంతా గప్పుడే అయిపోగొట్టినవా అనే. అబ్బో, నువ్వు తెచ్చింది నాలుగైదు వేల సామాన్ లెక్కనే చెప్పబడుతుంది కదా. అన్ని షెటాకు షెటాకు పావు కిలో పావు కిలో తీసుకొచ్చి ఏందమ్మా నీ రుబాబు. ఆ ఇక చక్కెర అయితే గిత గితతనే వేస్తారు, రోజు ఎంత సప్పగున్నా తాగుతారు పెళ్ళ మొగడు మీరు. ఇక నాకు గట్ల సప్పగుంటే తాగబుద్ధి కాదు, తీయగుంటేనే తాగబుద్ధి అయితే షాయి. మీ చేపట్టుకే నేను షాయి గిట్ల బంద్ చేసుకున్నా. ఇంకెన్ని దినాలని అవ్వో ఇవ్వో బంద్ చేసుకొని నా నోరు కట్టేసుకొని ఉండాలి చెప్పు. ఈ అవ్వ ఈ గతి మళ్ళీ సంసారం కిన వారయ్యా. అంటే ఈ సంసారం అంతా నా మీదకే నడుస్తుందని నీకు నచ్చతలేదానే? చెప్పు చెప్పు. ఆ నా కొడుకుకి చెప్తానా మొగనికి చెప్తా, ఏందో సంగతి నీకు తెలుస్తా. నచ్చలేదు నాకు, అస్సలు నచ్చలేదు. నువ్వేం చేసుకుంటావో చేసుకో. అదేగా పెంటమ్మ చూసినావా, ఉన్నొక్క కోడల్ని ఉన్నొక్క కొడుకుని పెళ్లి కాని ఆడపిల్ల ఇంట్లున్నా గిట్లా ఎంత మంచిగా చూసుకుంటది. అన్నిందాల సామాను వేలు వేలు పెట్టి సామాను తీసుకొస్తది, నచ్చిన నచ్చినట్టల్లా ఇప్పిస్తది. గట్లుండాలి కానీ అత్త అంటే నీ లెక్క కొస్రి కొస్రి షేటాకు అద్దపావంత తీసుకొస్తే సంసారం ఏడికెంచి చేయాలి చెప్పు. ఈ పెంటమ్మకిన వారయ్యా, పెంటమ్మ కొడుకు అంటే సాటుంగా సాటుంగా పెండ్లానికి ఎరకలేకుండా తల్లికి పైసలు ఇస్తాడే. అందుకే అది నచ్చినట్టు కోడలికి నచ్చినట్టు కోడలికి కొనుక్కొస్తుంది, బిడ్డకి నచ్చినట్టు బిడ్డకి కొనుక్కొస్తుంది. అందుకే కల సంసారము ఇప్పటిదాకా మంచిగా నడిచింది. అదే నా కొడుకు ఒక్క రూపాయి ఇయ్యకపాయే నాకు, నా మొగడు ఏడికేం దేకపాయే. నేను పుణ్యానికి ఇంతమందికి తిండి పెట్టాలంటే నాకు ఏడికేం వెళ్తదే చెప్పు. నన్ను గిట్లా అర్థం చేసుకోవాలి కదా. ఏమైనా కోపం అవుతున్నావు, సీరియస్ అవుతున్నావు, ఆ గిరా నీ మనసులున్న బాధ ఇప్పుడు కక్కినావు కదా. అంటే నా మీదకే నడుస్తున్న సంసారం మీద నీకు సంసారం చేయాలంటే నచ్చుతలేదు గదే కదనే ఇప్పుడు చెప్పినావు కదా మనసులో మాట. అవును గదే మరి నా మనసులో మాట. ఇన్ని రోజుల సంది దాచిపెట్టుకున్నా కానీ ఇప్పటి సంది అయితే నేను దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని మురుగ పెట్టుకొని ఏం చేస్తే చెప్పు. ఇప్పుడు నా మనసులో మాట మీకు ఎరుకైంది కదా, ఇప్పటి సందన్న ఏం చేస్తారో చెయ్యిర్రి. అదేగా పెంటమ్మ అయితే బిడ్డకి ఏది కొనిపిస్తే కోడలికి అది కొనిపిస్తుంది, కోడలికి ఏది కొనిపిస్తే బిడ్డకి అది కొనిపిస్తుంది. అదే నా పెళ్ళై గిన్నేళ్ళు అవుతుంది, నీ ముఖానికి ఏనాడన్నా ఒక రైక బట్ట కొన్నవా, ఒక చీర కొన్నవా? ఏమైనా నీ సోకులకే సరిపోవు. థూ నీ బతుకుల చెప్పు. మొన్న దసరా పండుగకు రెండు చీరలు ఇప్పిస్తే కదనే, మర్చిపోయినా నీ నీ ఎద్దపిన ముఖాన చెప్పు. గిట్లనే ఉంటదే బేమాన్ తప్పిన సంగతి. ఓ నువ్వుగా ఇప్పించినవమ్మ, మామయ్య కోడలికి ఒక చీర నువ్వొక చీర తీసుకోరి అని పైసలు ఇచ్చిండు. అందుకే గన్ని పైసలల్లా అగ్వల అగ్వ రెండు చీరలు ఇప్పించినావు, నాకు ఎరకలేదా నీ గురించి? అబ్బో నువ్వు నీ మామయ్య ఇద్దరే దిద్దుకొస్తురమ్మా ఈ సంసారం. దీనికి ఇంకా తెలుస్తలేదు పెంటమ్మ సంసారం ఎట్లా చేస్తుంది, పెంటమ్మ అత్త లెక్క కోడల్ని ఎట్లా చూసుకుంటది అని అంటుంది. కానీ పెంటమ్మ ఇంట్లో లోపల లోపల అయ్యే సంగతి ఎవరికి బయట పడతలేదు. జరుండు జరుండు ఆల పంచాయతీ గిట్ల జోరుగా అయితే గప్పుడు అంటది, పోయమ్మో మీ అత్త కంటే మా అత్తనే మంచిదమ్మా అని. గప్పుడు నీ నోటి నుంచి వస్తుందా రాదా చూడే.
అబ్బో మా మేనేజర్ అమ్మ ఇలా పొద్దుగాలనే లేచింది కదా, ఎక్కడ పోయిందో? సల్ల సలికి బాగానే లేచింది. రోజు పొద్దెక్కిందాకా పండుకొని లేవనే లేవదు, వాళ్ళ అమ్మ లేపేదాకా. ఇప్పుడు ఎక్కడ పోయిందో, లేదే లేదు. ఆగో చూసినవా, ఈడ్చిన బట్టలు పిండిన బట్టలు అన్ని గీ దండ మీద తలగేసిపోతుంది, గీ సీకులకు ఆరేసిపోతుంది. ఈ అవ్వ ఎన్నిసార్లు తీసి మడత పెట్టినా ఇట్లా మళ్ళా గాయిదాన్ని లెక్క గిట్లనే వేసిపోతుంది. ఏం చేయాలనో ఏమో, వీళ్ళమ్మ ఎప్పుడు లగ్గం చేసి పంపిస్తుందో ఏమో గాని నా పానానికి తలగబడ్డారు తల్లి పిల్లలు. వీళ్ళకు చేత చేసి చేసి నాకు యాష్ట కొన్నట్టయితుంది. తల్లి బిడ్డలు బయట కూర్చొని ఏడ ముచ్చట పెట్టుకుంటా కూర్చుర్రో ఏమో, సల్ల సలికి మంటలు పెట్టుకొని కాపుకుంటా అదో ఇదో మంది ముచ్చట్లు చెప్పుకుంటా ఉంటారు. ఇప్పుడు నేను చూసినవా, సల్ల సలికి నీళ్ళ బాసన్లు తోమాలి, వంట చేసి పెట్టాలి గాయిద్దాం లెక్క. టైంకు తిండి కాగానే అన్నమైందా వదినే అని ఆమె వస్తుంది. అన్నమైందా అని గిట్ట తేసుకరా నాకు మీ మామయ్యకి అని అంటది. ఈ అవ్వ గాయది పని ఎన్ని దినాలు చేయాలి ఏం కథ, ఈ అత్త మీదకే నడుస్తుంది కాబట్టి ఈ కాపురము చెయ్యక తప్పుతే లేదు. గీడేం చేస్తున్నావే, ఏడి పని అన్నే పెట్టుకొని దెబ్బ దెబ్బ పని చేసుకొని ఇంతసేపు కూర్చుంటే కాదా? ఏమైనా మెల్లగా చేసుకుంటా మెల్లగా చేసుకుంటా అని పొద్దెక్కిందాక పని అంతా గట్లనే పెడతావు. ఆగో మంది కోడని చూడుపో, దబ దబ పని తీర్పుకుంటారు, ఏదైనా కూర్లకు పోతారు, ఇంటి పైసలు సంపాదించుకొని వస్తారు. నీకైతే అకర్ లేదు పికర్ లేదు, ఏ చింత లేదు, ఏమైనా తినా పండ గిదే ఉంది. ఆగో ఎంత మొత్తుకున్నా సప్పుడు సరి ఏమైంది? ఆగో గీ సీకుల కారేసిన బట్టలు నిన్నటి సంది చూస్తున్నా గట్లనే ఉంటున్నాయి. నీ కళ్ళల్లో ఏమైనా పెట్టుకున్నావా అని గవి తీసి మడత పెట్టి ఇక సెల్ఫ్లలో పెడితే కాదా? ఎవడన్నా చుట్టాలు పక్కాలు వస్తే ఇజ్జత్ పోతట్టే ఉంది. అవ్వ కోడలు ఉన్నట్టే ఉన్నా అదే ఇల్లు పాడుగాను. ఊకుంటా ఉంటే ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నారేంది? నీ బిడ్డనేమో అన్నిందాల సదిరినా కొద్దీ అన్ని బట్టలు వేస్తూనే ఉంటది, సామాన్లు వేస్తూనే ఉంటది. గాయిద్దానే నేను లేకుంటే ఈ ఇంటికి పని మనిషినా? మీరు ఏ పని చెప్తా చేయనిక ఏదో సప్పుడు దాకుతా ఊకుంటా ఉంటే ఎక్కువ తక్కువ నీలుగుతున్నారేంది? మరి నీ బిడ్డ ఉత్తగా గులామే ఉంటది, ఏం పని పాట శాత కాదు, ఉత్తగానే ఉంటది. అదో ఇదో పని వదినకి సాయం చేస్తా అని అనదెందుకు? మరి ఆ పిల్ల కంటే తెలియదేమో, మరి నువ్వన్న చెప్పొచ్చు కదా. పెండిటికి వచ్చిన బిడ్డని ఇంట్లో పెట్టుకొని నిమ్మలంగా తింటారు పంతరు, గాయిదాన్ని నేను పని చేసి పెట్టాలా? ఓయమ్మో గింత కాడుకున్నదా నీ కథ? అంటే పుణ్యానికి చేసి పెడుతున్నావా? నేను అన్నిందాల ఇంట్లోకేం సామాన్ తెస్తలేనా? అన్నిందాల సంసారం నడిపిస్తలేనా? నేను అన్నిందాల తెచ్చి పెడుతుంటే ఉత్త పుణ్యానికి నువ్వు నీ మొగడు తినుకుంటా నన్ను నా బిడ్డనంటూ నావే బద్మాషి. ఆహా, నా మొగడు ఒక్క రూపాయి ఇయ్యకుంటేనే నువ్వు సంసారం అంతా నడిపిస్తున్నావా? నాకు ఎరక లేకుండా పదో ఇరవయో ఇస్తనే ఉంటాడంట అప్పుడప్పుడు. గా పైసలన్నీ పెట్టి కూరగాయలు తెస్తావంట, ఇంట్లో సామాన్ తెస్తావంట. నాకు గా ముచ్చట ఎరకగానియనే ఎరకగానియడు. ఆయన నాకు పెళ్ళమన్నట్టే నన్ను చూడడు, నాకు పెళ్ళానికి అన్నట్టు అన్ని చెప్పడు. మరి నువ్వన్న అన్నిందాలు చెప్తావా అంటే నువ్వు దాచుకొని దాచుకొని గిట్లనే దాచిపెడుతుంటావు మాటలన్నీ.
ఓ అమ్మో, నీ మొగడా అమ్మ? అవునవును, నెల జీతం తెచ్చి నా చేతనే కట్టలు కట్టలు పెడితే నేను సంసారం అంతా నడిపిస్తున్నా కాదు. ఊకో ఊకో, ఏది తప్పిందానా, ఏది తెలియంది, కయ్య కయ్య మొత్తుకోకే. నాకు అన్ని ఎరకనే, మీరు చెప్పకుంటే నాకు ఎరక కాదనుకుంటావా? నీ కొడుకు నా దగ్గర అన్ని దాచి పెడతాడు, నువ్వు నా దగ్గర దాచి పెడతావు. మందందరికీ అన్ని ఎరకనేనంట, మంది చెప్తలేరా ఏంది నాకు? నీ కొడుకు నువ్వు ఇద్దరు దొంగలు దొంగలే, దొంగలు కొండి పెట్టేటోళ్ళు మీరు తెలుసా? ఓ అమ్మో, ఈ బదులాం సల్లగుండా ఏసొంటి బదులాం లేపుతున్నారే ఈ ఊరు సంస్థల కన్నా ఇంత సిగ్గు లేకుండా వచ్చినా. అమ్మా ఏం చేస్తున్నవే? ఆకలైతుంది, బువ్వయిందానే? ఒన్నదా వదినే? ఏం కూర చేసింది? ఏడ చేసింది బిడ్డ, మనకు చేసి పెడతాందుకంట ఆమె పని మనిషా, నేను ఎట్లా కనిపిస్తున్నా గాయదాని లెక్క కనిపిస్తున్నా అని మస్తు ఫీల్ అవుతుంది బిడ్డ. ఆమెకు ఒక్క పని చెప్పొద్దు బిడ్డ, మన పని ఏందో మనం చేసుకోవాలి. తల్లి పిల్లలకు చేసి పెడతాందుకు నేను గాయిద్దానా పని మనిషినా అని మస్తు బాధపడుతుందే. ఓ అమ్మో, గీ పనికే గింత యాష్టగుంటుందా? ఇంకా అందరు వదినలు ఇంటి కోడళ్ళు ఎంతెంత పని చేస్తారమ్మా. గా పనిలా మన పని ఎంత కాదు. ఏడు పని అన్నీ పెడుతుంది, మీద మీద చేసుకొని పోతుంది. ఏమనంటే పని అంతా నేనే చేసినా అని మందందరికి డప్పు సాటించుకుంటది. ఈ అవ్వ రానే, నీకేం తెలియదు, సప్పుడు దాకా ఉండు. ఏదో పోనీ పాపము, ఇక పెళ్ళిడికి వచ్చిన పిల్ల పెళ్ళి అయ్యి అత్తగారింటికి పోయినాక ఇక పని అంతా ఆమె మెడకే పడుతుంది, ఎందుకు తీకి ఇప్పుడు పని ఎందుకు ఎప్పుడు అని నేను అనుకుంటా. సర్దుకొని సర్దుకొని నేను అన్నిందల పని చేసుకొని వస్తే ఇప్పుడు నా మీదనే పెక్కున్నదంటున్నారు నువ్వు నీ అమ్మ. అబ్బో ఏం ధన్యమమ్మ నిన్ను, నువ్వు చేసిన గుల్ల గుల్ల అని నిన్ను ధన్యాము. ఊకో బిడ్డ, నువ్వు ఇంటి ఆడపిల్లవు, దాంతోనేంద్ర మాటలు పడేది, సప్పదాకా ఉండు. అది పెద్ద పని శాతగాని మొకంది, ఇక పనంతా ఊటగైతుంది, ఎట్లా బయట పడాలి, ఎట్లా అది కావాలని ఇటువంటి పంచాలు లేపుతుంది, నాకు ఎరకలేదా? అవును అవును, ఊకనే తిని ఉండలేక గిట్ల చేస్తున్నా కాదు. ఏమో తల్లి నీకేరక, ఇష్టం ఉంటే వండి పెట్టు, లేకుంటే అలాగే ఏర్పడతా అంటున్నావు కదా. మరి నీ మొగనికి చెప్పు, ఏదో ఒక సంగతి చెప్పురి నాకు. నా మొగడే మంచోడై నా మొగడే సక్కనోడైతే నాకు ఇవన్నీ బాధలు ఎందుకొచ్చు? ఆడు నా మాట వినకుంటేనే కదా గిట్లయితుంది నా బతుకు పాడుగాను. మరి నీ మొగడు నీకు చక్కగా లేనప్పుడు, నీకే చక్క లేనప్పుడు మూసుకొని ఉండాలి, అణిగి మణిగి ఉండాలి. అత్త ఏ మాట అన్నా వడాలి, ఆడవిల్లు ఏ మాట అన్నా వడాలి, మామ ఏ మాట అన్నా వడాలి. మరి నీకు చక్కగా ఉంటేనేమో రూబాబుగా మాట్లాడు, రూబాబుగా ఉండు నడుస్తుంది. మరి ఏం గతి లేనప్పుడు ఎందుకే ఇట్లా రూబాబు మాటలు మాట్లాడతావు? నోరు మూసుకొని ఉండి పని చేయపో. చేస్తా చేస్తా, ఎందుకు చేయను? నా మొగడు చక్కగా లేక నా బాధ పాడగాను, ఈసంటి బాధ ఎవ్వరికి రావద్దు దేవుడా. నాతోని ఎట్టి చాకరీ చేపించుకున్న వాళ్ళకు నాకంటే అభిమానం బతుకు రాను. అమ్మ చూసినవానే వదినే ఎంత నోటికొస్తే అంతనే మాట్లాడుతుంది. అమ్మ నేను ఇంట్లో పని అదో ఇదో సాయం చేస్తేనే వదినకు ఎంతగానో మనకొతే చేసుకుంటది అని చెప్తే నువ్వేమో ఏమొద్దు తీ బిడ్డ, దానికి గా పని ఎక్కువనా చేసుకుంటది అని నువ్వు నన్ను ఒక్క పని ఇట్లా ముట్టనియవు. ఇప్పుడు చూసినవానే ఆమె ఎంత నోటికొస్తే అంతనే మాట్లాడుతుంది. గామెతోని నేనేందే మాటలు పడేది, నాకు ఎట్లనో అనిపిస్తుందమ్మా. దబ దబ సంబంధాలు చూసి పెళ్లి చెయ్యిర్రే, ఇక ఒక అయ్యింటికి పోతే నా బతికిందో నేను బతుకుతా. ఈ అమ్మ పెళ్లి కాకుంటే దీంతోనేందే నేను మాటలు పడేది.
అరే అదేంటి బిడ్డ, నీకు దమాక్ పనిచేస్తుందా లేదా? దానికి ఏంటిరా నువ్వు భయపడేది? ఉన్నన్ని రోజులు బాబుగా తినాలి, బాబుగా ఉండాలి. నువ్వేంట్రా పని చేసేది? ఇంటికి ఒక కోడలు వచ్చినాక ఆడవిల పని చేస్తుందా? ఏడ నన్నున్నదా గీ శాస్త్రం పాడుగాను. ఈ బద్మాషిది గింత పని ఎక్కువ కాగానే శాతనైతలే శాతనైతలేదా అని మూలకు వండనేసింది. అందుకే దీని పని శాతనైతలేదు. దీని బద్మాష్ మొక్కల చెప్పు. నువ్వు నేను మీ అయ్యా మీ అన్న ఉన్నన్ని రోజులు నువ్వు ఎవరికి భయపడద్దు, ఎవరికి లొంగుండద్దు. రుబాబుగా తినాలే ఉండాలి. ఇక రేపు రేపు ఒక ఇంటికి ఇస్తే గా పనంతా నీ మెడకే పడుతుంది కాబట్టి అమ్మగారింటి కాడ ఉన్నన్ని రోజులన్నా సుఖంగా ఉండాలి బిడ్డ. దానికేంద్రా భయపడేది? కోడళ్ళు అన్నప్పుడు అన్నిందాల పని చేయాలి, పని మనిషి లెక్క చెయ్యాలి. అవును అవును, పని మనిషి లెక్క చెయ్యాలి గాని మరి అన్నిందాల అత్త గిట్ల కోడల్ని మంచిగా చూసుకోవాలి. బిడ్డకి ఇప్పించిన అన్ని కోడలికి ఇప్పిస్తే తల్లి లెక్క తల్లి అని ఎందుకు చూసుకోదు కోడలు? ఆ నన్నేమో షీపుగా తీసి పడేస్తూ నీ బిడ్డనేమో రామ్మ రంగమ్మ అని అన్నిందాల ఇప్పించుకొస్తావు, మరి నాకు మండదా? ఆగో ఏమైందే మళ్ళా నా జోలికి వస్తున్నావు? నీ జోలికి వచ్చినానే నువ్వు సపడదాకా ఉండు, నీ పని ఏందో నువ్వు చేసుకో. నీకు అంత దమ్ము లేదు అనిపిస్తే అలాగా ఏర్పడుతున్నావు కదా, నీ మొగడు రాగానే నీ మొగనికి చెప్పి అన్నిందాల సామాను వంచుకొని నీ బాసన్లు తీసుకొని ఏర్వాడు, ఎవడొద్దంటలేడు గాని మళ్ళా నా జోలికి వస్తే మంచిగా ఉండదు. నాడు బిడ్డ, ఇలా మనం మాట్లాడుకునే మాటలన్నీ అది సాటుగా నిలబడి వింటున్నట్టుంది. అది చూసినావా మాట మాటకి ఎట్లా ఎదురు జవాబిస్తుందో. నాడు బయటికి నాడు బిడ్డ, ఇంతసేపు నిమ్మలంగా నన్నక ఎండ పొడవు కూర్చుందాము. పొర్రి పొర్రి టయానికి బువ్వ కూర కాగానే తింటందుకు వద్దురు గాని వస్తామే, రుబాబుగా తింటందుకొస్తాము, తాగుతందుకొస్తాము. నీ అబ్బ సొమ్మేమన్నా నీ అమ్మ సొమ్మేమన్నా తింటున్నావానే? ఆ నా సొమ్ము నా లెక్క ఏదో నువ్వు మీది మాటకు చేసి పెడుతున్నావు గంతే. ఇంటి కోడలైనప్పుడు గాయంత చేసి పెట్టవా? పుణ్యానికి వచ్చిన తిండి ఎట్లా తినబుద్ధి అవుతుంది? బరాబర్ చేయాలి, మేము బరాబర్ తింటాము, ఎవరికి భయపడేది లేదు. నా బిడ్డను గనక ఒక్క మాట అన్నామనుకో మంచిగా ఉండదు చెప్తున్నా.
అమ్మా సరిత,
ఏమైంది? ఇంట్లోకి రాకముందుకే గన్మట్ల నిలబడే కూతలేస్తున్నావు, ఏమైంది చెప్పు.
ఏం కాలేదు కానీ ఇంట్లో సప్పుడు సరిలేదు, ఉన్నరా లేరా అని పిలుస్తున్ననే. ఏమైందే ముఖమంతా మార్చుకొని ఉన్నావు, ఎవరన్నా ఏమన్నా అన్నారా?
ఎవరో ఒకరు అంటనే ఉంటారు కదా, నా గతి చక్కగా లేక ఎంతమంది అన్నా పడతనే ఉండాలి, ఏం చేస్తాము?
అరే ఏమైందే, మా అమ్మ మా చెల్లె ఎవరన్నా ఏమన్నా అన్నారా అని చెప్పు.
మీ అమ్మ ఎప్పుడు అంటనే ఉంటదయ్యా, నువ్వు ఉన్నప్పుడేమో ఒక్క మాట అన్నది, నువ్వు బయటికి పోవంగానే నానా మాటలు తిడుతుంది. నేనంట ఏడు పని అన్నే పెడుతున్నానంట, నీటుగా చేస్తలేనంట, నీటుగా ఉంచుతలేనంట ఇల్లు. మీ అమ్మ రోజుకు పదిసార్లు తిడతనే ఉంటది. ఎంత చేత చేసినా చెయ్యలేదు చెయ్యలేదు అన్న పేరే ఉంటది. ఎందుకు చెప్పు గివతో మాటలు పడుడు నేను?
ఆమె గట్లనే అంటదే, నువ్వు సప్పుడు దాకా ఉండు, ఆమె గురించి తెలిసిందే కదా. ఇక మన పరిస్థితి బాగలేనప్పుడు కొన్ని రోజులు ఒక దగ్గరనే ఉండాలి. ఇక ఇన్ని రోజుల సంది మా అమ్మనే పెట్టుకుంటూ వస్తుంది కదా, కొన్ని రోజులు మనం అంతలో మనము పైసలు జమ చేసుకొని మనకు సత్తా ఉన్నంత వరకు జమ చేసుకొని ఇంకా అప్పుడు అలాగైతే మంచిగా ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర పైసలు ఎక్కువ లేవు కాబట్టి ఆమె దగ్గరనే జర పనో అదో ఇదో చేసుకుంటా మంచిగా నిమ్మలంగా తిని ఉండాలి. గంతేనే, ఇక మనకు వేరే ఆప్షన్ ఏం లేదు.
ఇంకా ఎన్ని రోజులయ్యా మందందరూ అంటుంటే ఎన్ని రోజులు పడాలో చెప్పు. ఆ గాయిద్దాం లేక పని మనిషి లేక చేత చేసి పెట్టాలి, ఎవడే మాటన్నా పడాలా? మీ చెల్లె పెళ్లి ఎప్పుడు చేస్తారో ఏం కథనో గాని నాకైతే పని మస్తుగా అవుతుంది. మరి పెళ్లిటికి వచ్చిన పిల్ల పని ఏం రాదా చెప్పు? ఒక్క పని ఇట్లా ఆసర కాదు నాకు. నాకు ఎంత ఇబ్బంది అవుతుందో నాకు తెలుసు. ఇన్నేళ్ల సంధి పిల్ల జల్లలు ఎవ్వరు లేకున్నా నిమ్మలంగా చేసుకొస్తున్నా. ఆ రేపు రేపు ప్రెగ్నెంట్ అయితే ఏడు పని అన్ని పెడితే ఇంకా చక్కగా అవుతుంది మీ అమ్మకు.
ఏ గామె గట్లనే అంటది కానీ నీకు శాత కాకుంటే ఆమెనే చేస్తుంది. ఎందుకు అట్లా బాధపడుతున్నావు? ఏదో చెయ్య చేయరాదు. ఇక వచ్చే ఎండాకాలం వరకు మా చెల్లె లగ్గం చేసి పంపిస్తారేమో కానీ జర చెయ్యే జర చెయ్యి, మన పరిస్థితి బాగలేనప్పుడు ఉండాలనే.
మీ చెల్లె పొద్దెక్కిందాక వండకున్నా ఒక్క మాట అన్నది, తొమ్మిది పది కొట్టిన దాకా లేవనే లేవది. మరి ఎట్లమ్మా వదినొక్కతి ఎంత పని చేస్తుంది అని ఒక్కనాడని పని చెప్తుందా చెప్పు బిడ్డకు? ఏమైనా కోడలు లేవ్వాలి, గాయదాన్ని లెక్క చేసి పెట్టాలి, మేము తినాలి, గదే ఉంటది వాళ్ళది. ఎన్నడన్నా నేను ఆరు దాటినాక వండుకొని ఉంటాననుకో, గప్పుడు బయటికి వెళ్ళి ఏం సాపించినా సాపిస్తుంది. ఇంటి బయటోళ్ళు ఒకటే పని అంటుంటారు, ఏమైంది సరితయ్యాల మీ అత్త ఒకటే పని తిడుతుంది, డబ్బులు లేవ్వలేదా, ఇంట్లో పని చేయలేదా అని మందందరూ అంటుంటారు. గట్లుంటది మీ అమ్మ సంగతి. ఎన్నడన్నా అర్థం చేసుకుంటుందా చెప్పు నన్ను? ఇక పానం మంచిగున్నా మంచిగా లేకున్నా అన్నిందాలు చేసి పెట్టాలి. ఈ అవ్వ ఇంకెన్ని రోజులని మంది మీద బతకాలి చెప్పు.
అరే మనము ఒక్క రూపాయి అయినా ఖర్చు పెడుతున్నాం మానే. ఉన్న పైసలతోని మా అమ్మ ఇంట్లో సామాన్ తెస్తుంది, బియ్యం సంచి తెస్తుంది, కూరగాయలు తెస్తుంది, ఆ పప్పులు ఉప్పుల కానించి అన్నీ తెస్తుంది. అవన్నీ తెచ్చిపెట్టినాక వండి పెట్టనీక ఏమైనా ఇబ్బంది అవుతుందా అని చెప్పు. మనం ఇట్లా ఉత్త పుణ్యానికే కదా తింటున్నది. మరి ఏ ఎట్లనో అట్లా బతకాలనే, ఎన్ని మాటలన్నా పడాలి, సప్పుడు దాకా ఉండాలి. ఇక కయ్యా కయ్యా మొత్తుకుంటే మనమే లాస్ అవుతాము. అలాగే ఏర్పడేసిందనుకో మనకు మస్తు ఖర్చులు అవుతాయి. అందుకే ఇప్పుడు ఒక దగ్గర ఉన్నప్పుడే పైసలు జమ చేసుకొని సప్పుడు దాకా ఏర్పడదాం, సరే నానే? జర ఏమనుకోకు, బాధపడకే.
అబ్బో మీ అమ్మ అన్నిందాల సామాన్ తెస్తున్నది. నువ్వు సాటుంగా సాటుంగా ఎన్నో వేలు వేలు ఇస్తుండొచ్చు గాని ఆమె ఉప్పులు పప్పులు ఏదే తెలుసా, అన్ని షటాకు పప్పులు షటాకు జీలకర్ర అన్ని ఓ గింత గింత పొట్లాలు కట్టుకొని వస్తుంది. ఏమనంటే పేరుకు ఓయమ్మో నాలుగు వేలు ఐదు వేల సామాన్ తెచ్చినమ్మ ఈ నెల అని మందందరికి ఇంటి పక్కన వాళ్ళకు డప్పు సాటించుకుంటది. అందరు ఏమనుకుంటారు, ఓయమ్మో కోడలు కొడుకైతే పుణ్యానికే తింటుర్రమ్మ, మస్తు సామాన్ తెస్తుందంట పెంటమ్మ అని అవ్వ అవ్వ అనుకుంటారు తెలుసా. ఆ అన్ని నెల సామాన్ తెచ్చినట్టు బిల్లు అప్పిస్తుంది ఎందుకు చెప్పు మీ అమ్మ? మొన్న పప్పు చారు వేయమన్నది, గిత్తతనే పప్పు ఉండన్లా. ఏ ఉన్న కాడికి పప్పు చారు చేసి పెడితే ఒకటే పూట అవుతుందా పప్పు? ఆ మూడు పూటలు కావాలి, చారు చారుని నీళ్ళు పోసి ఏ లూజు లూజు చేయాలి అని అంటది. ఓయమ్మో నాకైతే గట్ల రాదు తల్లి, నాకు గిట్టనే వచ్చేత్తమ్మా అంటే ఎట్లయింది రాకపోయేది, నేర్చుకోవాలి, సర్ది సర్ది చేయాలి. ఆ ఒక్క పూట కూరగాయలకు మస్తు పైసలు అవుతున్నాయి, ఒక్క పూట కూరగాయలు మూడు పూటలు అయితట్టు నిన్ను నీళ్ళు పోసి వండాలి. ఏం సంసారం చేసినా మస్తు తిట్టింది. నాకెంత బాధ అనిపించింది తెలుసా? నువ్వు లేనప్పుడు గిసొంటి మాటలు తిడుతుంది, నువ్వు ఉన్నప్పుడేమో ఒక్క మాట అన్నది, నా కోడలు బంగారం అన్నట్టు చూసుకుంటది. మస్తు యాక్షన్ వస్తే తెలుసా మీ అమ్మకు?
అంతేనానే? సరే సరే, నువ్వేం బాధపడకు, ఏం టెన్షన్ పెట్టుకోకు, నేను చెప్తా తీ మా అమ్మకు. అన్ని చాలా చాలా సామాన్ తీసుకురా అమ్మా, ఆమెకు సరిగ్గా సరిపోతలేవంట, వండనీకి వస్తలేదంట అని చెప్తా తీ. నువ్వు ఎందుకే గింత దానికి అంత దానికి అంత టెన్షన్ అవుతున్నావు?
నీకు అట్లనే అనిపిస్తుంది. రోజు మొత్తం నువ్వు ఇంటికాడ ఉంటే తెలుస్తుంది నా బాధ ఏందో. పొద్దుగల వస్తావు, ఏదో నైట్ వస్తావు, ఇంత తింటావు పంతావు, పొద్దుగల లేచిపోతావు. నీకేం తెలుసు చెప్పు? ఇంట్లో మీ చెల్లె మీ అమ్మ నన్ను ఎంత టార్చర్ చేస్తారో తెలుసా?
అంతేనానే? ఇక ఆ పొద్దుట సంది మా చెల్లె నువ్వు ఒక్క పని చేపియకపోయేది మా అమ్మ. ఇక మా చెల్లె మీద చాలా గౌరవం ఉంటుంది, చాలా ప్రేమ ఉంటుంది. అందుకే మా చెల్లెకు ఒక్క పని చెప్పదేమో తీ. ఇక పోనీ పోనీ, ఎన్ని రోజులు ఇంకా సంవత్సరం చేసినావు అనుకో, ఆమె లగ్గం అయిపోతుంది. అప్పుడు నీ సంసారం నీ చేతుల మీదనే నడుస్తుంది. ఊకో ఊకో, పోనీ పోనీయే.
నడు బిడ్డ, దబ దబ నడు, బస్సు ఇట్లా పోగలమ్మా, నడు నడు.
అమ్మా ఏడికి పోతున్నారే?
షాపింగ్ పోతున్నాం రా, చెల్లెకు వేసుకుంటందుకు బట్టలు లేవంట, గట్లనే వాళ్ళ దోస్తు కానీ పెళ్లి ఉందంట, ఇంకా పెళ్లికి లంగ కొనేసుకుంటదంట, అందుకే ఇప్పిస్తాను తీసుకుపోతున్నారా.
అవునా, పైసలు ఎక్కడవే మరి?
ఆ నాయన దగ్గర అడగంగా అడగంగా రెండు వేలు ఇచ్చిండ్రా, నా దగ్గర రెండు వేలు ఉన్నాయి, నీ దగ్గర ఏమైనా ఉంటే రాదురా, ఇంక ఇది కాలేసి తీసుకొని వస్తా.
నా దగ్గర ఎక్కడవమ్మా, నీ దగ్గరనే వెయ్యి రూపాయలు అడుకుందామని నేను వచ్చిన. ఈ అవ్వా, నువ్వే మళ్ళీ నన్ను అడుగుతున్నావు. సరే సరే, పోర్రి పోర్రి.
అబ్బో లెస్సా ఇచ్చే పిల్లగాని లెక్కనే ఏడుకోతురమ్మా అని అడిగినవయ్యా, నీ దగ్గర పైసలు లేనప్పుడు ఎందుకు అడిగినవరా? సబ్బుదాకా పోతున్నా నిమ్మలం తీసి పెట్టొచ్చు కదా. నడు బిడ్డ నడు నడు, దబ్బున బస్సు పోతుందిరా. ఆగో చూసినావా మరి ఉన్నొక్క కోడలు ఇది గిట్ల వస్తుందేమో షాపింగ్ కి దీన్ని తీసుకుపోదామని అంటుందా చెప్పు? మీ అమ్మ అంటలేదు, మీ చెల్లి అంటలేదు, వాళ్ళకు గంత రూబాబు ఎందుకు చెప్పు? నేను గాయిద్దానా ఈ ఇంట్లో చేత చేస్తానుకు?
అవును కదా, నేను నిజంగా మా అమ్మ చాలా తేడా చూపిస్తుంది. ఈ అవ్వ, ఉన్నదే ఒక్క కోడలు, మరి ఇంట్లో ఒక్కదానివి ఉత్తగానే ఉంటావు కదా, నిన్ను ఇట్లా తీసుకుపోతే ఏమైంది? ఈ అవ్వ మస్తు తేడా చూపిస్తుంది. సరే సరే తీ, నాకు తెలిసింది కదా, నీకు ఇప్పటి సంది చూసుకుంటా గల సంగతి ఏందో.
నువ్వు అట్లనే అంటావు గాని ఏమైనా మీ అమ్మను మీ చెల్లెనే చూస్తావు నాకంటే ఎక్కువ. ఆ అయ్యో కొడుకా అని బాధగా అడగంగానే వెయ్యి రూపాయలు చేతిలో పెట్టవా? గదే వెయ్యి రూపాయలు నీ దగ్గర లేవంటే ఎంత చీప్గా తీసి పడేస్తుంది చూడు మీ అమ్మ. నిన్ను నన్ను అసలే కేర్ చేయదు మీ అమ్మ. మీ చెల్లె ఉన్న రోజులు మన బతుకు ఏ బూడిద కలిసినట్టే ఉంటది.
పోనీ పోనీ తీయే, బాధ పడకని చెప్పినా కదా, లోపల బాధ పెట్టుకొని ఏం చేస్తావు చెప్పు. పోనీ ఊకో, ఏదో చేత చేసి పెట్టు.
ఏమొద్దేమొద్దయ్యా, నాకు ఒక దగ్గర ఉండాలంటే అస్సలు నచ్చలేదు. మనము అలాగా ఏర్పడదాము, బయట ఏమన్నా కిరాయికుందాము, లేకుంటే గా మూలకు ఒక దగ్గర వండుకొని తిందాము.
అరే ఇప్పుడు అలా వండుకోవాలంటే మస్తు పైసలు కావాలనే, నా జీతమే గంతుంది. ఇక రేపు రేపు జీతం పెరిగినాకనన్నా సెట్ అవుతుందేమో కానీ ఇంక ఇప్పుడు మన పైసలు మనకే సరిపోతలేవు. ఇప్పుడు పిల్లలు కాకుంటే దవాఖానకు తిప్పాలంటే మస్తు పైసలు అవుతున్నాయి. ఆ గవిటికి గివిటికి ఇంట్లో సామాన్లకు గవన్నీ నేను తేలేనే, జర కొన్ని రోజులు నిమ్మలంగా ఉండు.
నా వల్ల కాదయ్యా, ఎంత చేసినా చెయ్యని పేరు అందరికీ డప్పు సాటిచ్చి బదలాం లేపుతుందంటే ఈ బదలాం పాడుగాను. ఇంత చేత చేసినందుకు అయ్యో నా కోడలు మస్తు ఏత చేస్తుందమ్మా అని ఒక్కసారి అని అంటదా మీ అమ్మ? అస్సలు దాని నోటి నుంచి ఏ రాదు. ఎందుకు చెప్పు పేరు లేని బతుకు. ఇగో ఇదేనా మన వీడియో. వీడియో ఎట్లుంది? మనోళ్ళందరికీ నచ్చింది అనుకుంటాము దోస్తులు. మనోళ్ళందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని చిన్న లైక్ చేయరి. కంటిన్యూషన్ పార్ట్ తీసుకురావాలంటే కింద కామెంట్ చేయరి దోస్తులు. మరొక మంచి వీడియోతో, మంచి కంటెంట్ వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తుండండి Sweet Ooru Basha. బాయ్ బాయ్, అందరికీ మళ్ళీ కలుద్దాం.